లక్షలు సంపాదిస్తేనే స్టిచ్చింగ్ చేయాలా? స్టిచ్చింగ్ చేసి లక్షలు సంపాదించాలా? మనం ఏదైనా మొదలు పెట్టగానే ఒకేసారి పెద్దవాళ్ళం అయిపోతామా? స్టెప్ బై స్టెప్ వెళ్ళిపోతామా? చేసే ప్రతి పనిలో సక్సెస్ అనేది మనకి రాసి పెట్టుందా? హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel VR Tailors. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. చాలా రోజులు అయిపోయింది మీతో ఇలా వీడియో షేర్ చేసి. నేను స్టిచ్చింగ్ చేస్తూ మీకు మంచి మోటివేషనల్ వీడియోస్ వేసి చాలా రోజులు అయిపోయింది. మీకు నేను ఎప్పుడు చెప్తుంటాను కదా, 2 in 1 work అనేది మీకు ఎప్పుడు నేను చేస్తూ చూపించేదాన్ని. మిస్ అవుతున్నాం అక్క, ప్లీజ్ అక్క షేర్ చేయండి అనేసి మన సబ్స్క్రైబర్ అయితే మనకి మెసేజ్ చేశారు. కొంతమంది అయితే కాల్ చేసి మరీ మాట్లాడుతున్నారు. చాలా thanks అండి మీ అభిమానానికి. కానీ ప్లీజ్ అండి, నైట్ అయితే మీరు 9 తర్వాత ఎవరు కూడా కాల్స్ చేయొద్దు, నాకు మెసేజ్ పెట్టండి, నేను మీకు వెంటనే నేను చూసుకున్నప్పుడు మీకు రిప్లై అనేది ఇస్తాను. అయితే మన సబ్స్క్రైబర్సు వాళ్ళు ఆల్రెడీ వర్క్ స్టిచ్చింగ్ అనేది వచ్చు, మంచి మంచి డిజైన్స్ మంచిగా స్టిచ్చింగ్ చేస్తామక్క, కానీ వర్క్ ఎలా చేయాలి, ఎలాగ వర్క్ తెచ్చుకోవాలన్నది అర్థం కావట్లేదు అని మరికొంతమంది లక్షలు సంపాదిస్తావా నువ్వు స్టిచ్చింగ్ చేసి అనేసి డీలాగా మాట్లాడేస్తున్నారు చేసేటువంటి వర్క్ గురించి అనేసి మరికొంతమంది షాప్ తీసుకుందాం అనుకుంటున్నామని నాకు కాల్ చేసి మాట్లాడడం, అలాగే మెసేజ్ చేయడం జరుగుతుంది. వారందరికీ నాకు తెలిసినటువంటి ఉడత సహాయంగా నేను ఆలోచించే విధానాన్ని మీతో షేర్ చేద్దాం, ఎంతో కొంత మోటివేట్ అయ్యి డల్ అవ్వకుండా మీరు వర్క్ చేసుకుంటారని ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. వీడియో ఫస్ట్ టైం చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, నచ్చుతున్నాయి మన వీడియోస్ అంటే తప్పకుండా లైక్ చేయండి. ఇక్కడ మీకు 2 in 1 work అంటే నేను ఇక్కడ ప్యాంట్ స్టిచ్ చేస్తూ మీతో మాట్లాడతాను, సో that మీకు ప్యాంటు ఎలా స్టిచ్చింగ్ చేయాలన్నది తెలుసుకున్నట్లు ఉంటుంది, నేను చెప్పాలనుకున్నటువంటి టాపిక్ మీకు అర్థమవుతుంది. అయితే స్టిచ్చింగ్ వచ్చు, అన్నీ వచ్చు, కానీ వర్క్ మాత్రం చేయలేకపోతున్నాను, చేయడానికి అవకాశం నాకు లేదు అని ఎదురు చూస్తున్నాను అనేసి చెప్పారు. బాధపడుతూ ఉన్నారనమాట. మంచి మంచి డిజైన్స్ వచ్చు, ఏది చూసినా ఇలా చూస్తే అలా స్టిచ్ చేసేస్తాను, షోరూమ్స్లో పెట్టేటువంటి డిజైనర్ పీస్ కూడా నేను స్టిచ్ చేస్తానక్క, కానీ ఎలా వర్క్ నాకు రావాలి, నాకు వర్క్ రావడం లేదు అనేసి. అదేవిధంగా ఇంకొక సిస్టర్ వచ్చేసి నేను వర్క్ చేస్తాను కానీ మా హస్బెండ్ వచ్చేసి స్టిచ్చింగ్ చేసి నువ్వు లక్షలు సంపాదిస్తావా అని, లేదా పక్కవారు బయటవారు సంపాదిస్తావా లక్షలు అనేసి నన్ను డల్ చేస్తున్నారు, ఎట్లా దీని నుంచి ఓవర్కమ్ అవ్వాలనేసి ఆలోచిస్తున్నాను అని. చూడండి, మనం ఏదైనా ప్రయత్నించడంలో తప్పు లేదు. అంటే అది మనం చేసే పని గురించి కానీ, ఏదైనా సరే ఇప్పుడు కుకింగ్ రాని వాళ్ళు డే బై డే వాళ్ళు వంట చేయంగా చేయంగా వచ్చేస్తుంది. కానీ మనం పుట్టగానే వంట నేర్చుకోలేదు కదా, దాన్ని మనం ఎలా అన్నది ఏంటన్నది మిస్టేక్స్ అనేది గమనించి మనం చేస్తూ ఉంటాం. అలాగే మనం చేసే పని ప్రయత్నిస్తూ ఉంటాము, ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు. అట్లా మనం ఫస్ట్ అటెంప్ట్లోనే మనం సక్సెస్ అయిపోవాలి. కుట్టే ప్రతి ఒక్కరూ కూడా బోటిక్ షాప్ అనేది ఓపెన్ చేసేసి మంచి బిజినెస్లో రన్ అవ్వాలని రాసి పెట్టి లేదు. అలా అని అలా బిజినెస్ చేయలేము, మనం మంచిగా షాప్ రన్ చేయలేము అని మనం స్టిచ్చింగ్ మానేయాల్సిన అవసరము లేదు. ఫస్ట్ అయితే ఎలా వర్క్ చేయాలి, మనం వర్క్ చేస్తున్నప్పుడు ఇలాగా మాట్లాడినప్పుడు మనం ముందుకు వెళ్ళాలా వెనక్కి వెళ్ళాలా అని సందేహంలో బాధపడే వారి కోసం నాకు తెలిసిన విధానం, నేను ఆలోచించే విధానం చెప్పాలనుకుంటున్నాను. ఇప్పుడు ఎక్కడో ఎందుకండి, మన పురాణాలని తీసుకుంటే భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు ఏం చెప్తాడు అన్నది నేను ఒక ఫ్రెండ్ లాగా, ఒక ఫ్రెండ్ నాతో చెప్తున్నారు అన్న ఒక ఆలోచనతోటి నేను ఆలోచిస్తుంటాను. ఆ వేలోనే మిమ్మల్ని ఆలోచించమని నేను చెప్పను. అందులో ఉన్న సారాంశం నాకు తెలిసింది, నేను ఆలోచించే విధానం మీకు చెప్తానన్నమాట. ఏంటి అని అంటే, ఎంత గొప్ప అర్జునుడు కూడా యుద్ధానికి బయలుదేరి వచ్చి యుద్ధ భూమిలో గాండీవంతో కింద పడిపోయి బాధపడుతూ ఉంటాడు. అర్జునుడు ఎంత వీక్ కాదు కదా, చాలా గొప్ప వ్యక్తి. ఎన్నో అస్త్రాలను తను నేర్చుకొని యుద్ధం చేయడానికి బయలుదేరి మరీ వచ్చి అక్కడికి వచ్చిన తర్వాత ధైర్యం సరిపోక నేను చెయ్యను అని ఏడుస్తూ కింద పడిపోతాడు. అంతేగాని చేతగాని వాడయి కాదు, ధైర్యం సరిపోక. అలాంటి సందర్భంలో ఆ శ్రీకృష్ణ పరమాత్మ ఏడుస్తూ ఉండడం కరెక్ట్ కాదు, ఏడుస్తూ ఉంటావా, ఏడవటం కాదు, ముందు నువ్వు చెయ్యి, ప్రయత్నించు అని తను ఎంకరేజ్ చేస్తాడనమాట. అదేవిధంగా మనం కూడా ఒక పని చెయ్యాలి అని మొదలవుతాము. మొదలవ్వడం వరకే మన చేతిలో ఉంది. మొదలైన తర్వాత మనం చేసుకుంటూ వెళ్ళిపోవడమే. అది సక్సెస్ వస్తుందా లేదా, మనం ఎంత సంపాదిస్తున్నాము ఏంటి అన్నది కాదు. ముందు మొదలైతే పెట్టాం కదా, మొదలు పెట్టాలని ఆలోచన రావడమే గొప్ప విషయం. వచ్చిన తర్వాత దాన్ని ఎలా చెయ్యాలన్నది ఆలోచించుకొని చేసుకుంటూ వెళ్ళిపోవడమే. కానీ మనం మొదలు పెట్టేసి మనం చేస్తూ వెళ్ళిపోతున్నప్పుడు ఒక్కసారిగా మనకి సక్సెస్ వచ్చేసి ఒకే అటెంప్ట్లోనే మనం గొప్ప వాళ్ళం అయిపోలేదు అని వెనక్కి తగ్గాల్సిన అవసరం లేదు. మన ప్రయత్నం మనం చేయాలి. మనం ప్రయత్నించడం వరకే మన బాధ్యత. ఇక ఇందులో నన్ను మోటివేట్ చేసినటువంటి ఒక విషయం ఏంటంటే, భగవద్గీతలో ఒక శ్లోకం ఉంటుంది. కర్మణ్యే వాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫల హేతుర్భుః మాతే సంగోస్మకరణి. అంటే కర్మని మాత్రమే మనం చేయాలి.
మనం కర్మ చేయడానికి మాత్రమే అధికారం ఉంది. కర్మ అంటే ఇక్కడ మనం అనుభవించడం కాదండి, పని. మనం ఏ పని అయితే మన యొక్క క్యారెక్టర్ ఏంటి, ఒక వర్కింగ్ ఉమెన్ అంటే హౌస్ వైఫ్ అనుకోండి, ముందు ఇంటి పని చేసేసి ఇంట్లో వాళ్ళందరికీ సమకూర్చిన తర్వాత మనకున్న సమయంలో ఏ పని అయితే మనం చేయగలము, ఆ టైముని మనం ఎలా సెట్ చేసుకొని మనం ఒక పని చేస్తున్నాం అన్నదే మనం ఆలోచించాలి. అంతేకాని మనం పని చేస్తున్నాము, ఆ కర్మ ఫలం అనేది మనకి వస్తుందా లేదా అన్నది మనం ఆలోచించలేకూడదు, చేసుకుంటూ వెళ్ళిపోవడమే. అట్లనే కర్మ చేయడం మానకూడదు. కర్మ అంటే ఇక్కడ పని, మనం పనిని మనం మానకూడదు అనమాట. ఎవరో ఏదో అన్నారని, లేకపోతే మనం చేయడం మొదలుపెట్టిన తర్వాత మనం వెంటనే వేలల్లో లక్షల్లో సంపాదిస్తేనే మనం చేసే పనికి విలువ అని మాత్రం అసలు అంచనా వేయొద్దు. మీరు ఒకదానికి స్టెప్ వేశారు, ఆ స్టెప్ అనేది మీ సాధ్యమైనంత వరకు మీ శక్తి కొంది మీరు చేసుకుంటూ వెళ్ళిపోవడమే. అంతేగాని ఎవరో అన్నారని మీరు మానాల్సిన అవసరం లేదు. ఓకే, అదేవిధంగా టార్గెట్ పెట్టుకోండి. మీరు నేను ఇలా చేయాలి, ఈ విధంగా చేయాలా, చేయడానికి ఏంటి, ఏ దారులు ఉన్నాయి అన్నది మాత్రమే ఆలోచించండి. అలా చేసుకుంటూ వెళ్ళిపోవడం మాత్రమే అన్నమాట. ఇక వర్క్ రావడం కోసం అన్నీ వచ్చు కానీ వర్క్ రావడం లేదు అని ఆ సిస్టర్ అడిగిన దానికి నాకు తెలిసిన సమాధానం నేను చెప్తాను. ముందు మీకు అన్నీ వచ్చు కదా, అన్నీ వచ్చినప్పుడు ఇంట్లో మీ హస్బెండ్ ఒప్పుకున్నారు, బయటికి మాత్రం వెళ్ళొద్దు, బయటికి వెళ్ళకుండా వర్క్ చేసుకోవడానికి ఓకే అన్నారని ఆ పర్మిషన్ ఇవ్వడం మా వరకు గొప్ప విషయమే అన్నమాట నాకు తెలిసి. కొంతమంది దానికి కూడా ఒప్పుకోరు. ఒప్పుకోకపోయినా మనం చేయాలి అని సిద్ధపడినప్పుడు ముందు ఒక స్టెప్ మనం ధైర్యంగా వేసి ఆ పని చేస్తూ తర్వాత వాళ్ళని మెప్పించగలగాలి. కొంతమంది ఉంటారు ఎంత చేసినా కానీ వాళ్ళు ఒప్పుకోరన్నమాట. అలాంటప్పుడు ప్రయత్నించడం వరకే మన బాధ్యత. ఇక దాన్ని మితిమీరి ఆర్గ్యూ చేసేసి వద్దు అన్నదాన్ని పదే పదే చేయడం కన్నా ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు, నా సిస్టమ్ అయితే నేను 3 టైమ్స్ నేను కౌంట్ చేసుకుంటాను. ఒకసారి ప్రయత్నించడం, రెండోసారి ప్రయత్నించడం, మూడోసారి కూడా వద్దు అంటే దాన్ని మానుకోవడం కాదు, టర్న్ చేయడం. అంటే ఇది కాకపోతే ఇంకొకటి, అలా మార్చుకుంటూ ప్రయత్నించడం వరకే మన బాధ్యత. అసలు ప్రయత్నించకుండానే మనం చేయడానికి చెయ్యాలని ఆలోచన ఉంది కానీ వస్తుందో లేదో, చేస్తానో లేదో అని అక్కడే డీలా పడిపోకుండా ఒకటికి 2 సార్లు, మూడోసారి ప్రయత్నించడం, అవ్వకపోతే వేరే వే మార్చుకోవడం అంతవరకే. లేదు అసలు ఆలోచన రాకపోతే ఏదీ లేదు. ఆలోచన వచ్చిన తర్వాత, అంటే నేను పని చెయ్యాలి అని ఆలోచన వచ్చిన తర్వాత దానికి నాకున్న అవకాశాలు ఇవి, ఇంతలోనే నేను చెయ్యాలి, ఏం చేయగలను అన్నది ఆలోచించి ఒక స్టెప్ అయితే వేయండి. మీరు బయటికి వెళ్ళడానికి పర్మిషన్ లేకపోయినా ఇంట్లో ఉండి చేసుకోమన్నందుకు మీరు హ్యాపీ ఫీల్ అయ్యి మీరు స్టిచ్చింగ్ ఎలా చేయాలి, ఫస్ట్ మీకు ఎట్లాంటి కస్టమర్ ఎలా రావాలన్నది మీరు ఆలోచించండి. దానికి ఫస్ట్ నాకు తెలిసిందైతే మీరు వాట్సాప్ యూస్ చేసుకోండి. వాట్సాప్లో మీరు స్టేటస్ పెట్టడం, లేదు మీకు ఎవరన్నా తెలిసిన వారు ఉంటే మీరు స్టిచ్ చేసి ఇవ్వడము, అలా వన్ బై వన్ మీరు ఆలోచించండి. మనం స్టార్ట్ చేసిన రోజే వర్క్ రావాలని లేదు, వర్క్ దగ్గరికి మనం వెళ్ళాలి. స్టార్ట్ చేసిన తర్వాత వన్ బై వన్ వస్తూ ఉన్నప్పుడు మనం కొంచెం ఆలోచించి ఇంకా దాన్ని ఒక పర్సన్కి కుట్టితే టైలరింగ్ అనేది అదే స్ప్రెడ్ అవుతుందన్నమాట. అలాగ మీరు స్టార్ట్ చేయండి. ఇక నేను చేయాలని ఉంది కానీ చెయ్యలేను, ఎలా చేయాలి ఎలా చేయాలి అని ఆలోచించడం వరకే. కానీ అతిగా ఆలోచించి అక్కడే ఆగిపోకండి. 1-2 సార్లు ఆలోచించి స్టెప్ అనేది వేయండి. వేసిన తర్వాత కూడా ఒక్కొక్క సిచ్యువేషన్లో మనకి ధైర్యం సరిపోదు, మనం అది మేనేజ్ చేయలేకో లేకపోతే మనల్ని మాటలతో ఎవరైనా ఇబ్బంది పడితే మనం ఏడుస్తూ కూర్చోవడం, అలాంటి సందర్భాలు ప్రతి ఒక్కరం ఫేస్ చేస్తూ ఉంటాము. ఏడ్ చేసినంతసేపు ఏడ్ చేసేయడం, ఏడ్చిన తర్వాత మంచి సొల్యూషన్ అయితే వస్తుంది. ఆ సొల్యూషన్ ఏంటన్నది గట్టిగా పట్టేసుకొని దాన్ని మనం అమలు చేసుకొని మనం ముందుకు వెళ్ళడం మాత్రమే మన బాధ్యత. అది వస్తుందా లేదా, సక్సెస్ అవుతుందా లేదా అన్నది మన పని కానే కాదనమాట. ముందు చెయ్యాలి కదా, చెయ్యాలనుంది చేయలేకపోతున్నాను ఆలోచిస్తూనే మనం ఉన్న ఎనర్జీని వేస్ట్ చేసుకొని బాధపడి ఉండడం కన్నా, బాధ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఆ బాధలోనే మనం సొల్యూషన్ వెతుక్కోవాలి. మీకు అలాగా ఒకానొక సందర్భంలో మనకు వెన్ను తట్టి మాట సాయం చేసే వాళ్ళు ఉంటారు. అలా కూడా లేని కొన్ని జీవితాలు ఉంటాయి. అవి కూడా వాటికి కూడా సొల్యూషన్ అనేది తప్పకుండా దొరుకుతుంది. సొల్యూషన్ లేని సమస్య లేదు. కాకపోతే మనమే అది గుర్తించకుండా కన్ఫ్యూజ్ అవుతూ బాధపడుతూ ఉంటాం అన్నమాట. మనకు నచ్చినట్లు ఏ మెడిటేషనో లేకపోతే ఏ భగవంతుడి దగ్గర మీరు మీ అలవాటును బట్టి మీరు కూర్చొని కనుక మీరు ఆలోచించి మీ సమస్య ఇది అని మీరు ఒకటికి 2 సార్లు ఆలోచించి, ఎక్కువ సార్లు ఆలోచించకుండా ఆ 2 సార్లు ఆలోచించగానే మీకు ఆ సొల్యూషన్ దొరకగానే వెంటనే దాన్ని అమలు చేసి ఎలా అన్నది మీరు వర్క్ అల్లుకొని వెళ్ళిపోవడమే అనమాట. అంతవరకే. ఇక అతిగా ఆలోచించి చెయ్యలేను నేను, అసలు చేయడం ఎలాగో అర్థం కావట్లేదు, అసలు చేస్తాను అని ఆలోచన వచ్చినప్పుడు ఎలా చేయాలన్నది వస్తుంది. కాకపోతే కన్ఫ్యూజ్ అనమాట. ఒక 3-4 ఆలోచనలు వస్తాయి, ఇలా చేయాలి ఇలా చేయాలని. ఫైనల్గా కన్ఫ్యూజన్ మిగిలిపోతుంది. ఆ కన్ఫ్యూజన్లోనే మీరు సొల్యూషన్ అనేది ఆలోచించండి. తప్పకుండా చెయ్యండి. చెయ్యాలి చేయాలని ఆలోచించి ఊరుకోవడం కన్నా 1కి 2 సార్లు 3 సార్లు ప్రయత్నించి అది సక్సెస్ అవ్వకపోతే ఇక నా లైఫే వేస్ట్ అనుకోకుండా మరొక దానికి టర్న్ అయ్యి ప్రయత్నించండి, కానీ ఆగిపోవద్దు. ఓకే, నాకు తెలిసినటువంటి టిప్స్ అయితే నేను చెప్పాను అనుకుంటున్నాను. నా మైండ్ సెట్ నేను ఎట్లా ఆలోచిస్తా అన్నది మీకు నా ఆలోచన విధానం మీకు షేర్ చేశాను అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా మెసేజ్ చేయండి. నాకు తెలిసినటువంటి మాట సాయంగా మీకైతే నేను చెప్పగలను. నాకు ఆలోచన ఉండదు అలా అని ఎవరన్నా అంటే బాధ ఉండదు అని అనుకోకండి, <laughs> నాకు ఉంటుంది. నేను బాధపడినప్పుడు బాధపడతాను. ఆ బాధలో నుంచే ఎక్కువగా ఆలోచన వరకు వెళ్తున్నాను అనుకుంటే సొల్యూషన్ కోసం అక్కడే నేను వెతుక్కుంటాను అనమాట. నాకు దొరికేటువంటి సొల్యూషన్ అది కంప్లీట్గా దొరకకపోయినా దారి అయితే దొరుకుతుంది, దారి దొరుకుతుంది. దాన్ని పట్టుకొని నేను చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను అనమాట. మీరు కూడా నాలాగే ఆలోచిస్తున్నారు కాబట్టి అక్క నాకు చెప్పరా అని మీరు అంతగా అడిగినందుకు నా వంతుగా మీకు ఒక ఆలోచన అయితే నేను కల్పించాను అనుకుంటున్నాను. ఇదనమాట ఇవాళ వీడియో. మీకు ఎంతో కొంత మోటివేషన్గా అనిపించి మీరు పని మొదలు పెట్టాలి అని అనుకుంటే మొదలుపెట్టిన తర్వాత తప్పకుండా మొదలుపెట్టి నాకు కమెంట్ చేయండి మీకు హెల్ప్ అయింది అనుకుంటే. ఇక షాప్ తీసుకోవాలనుకుంటున్న వారి కోసం, మీ దగ్గర డబ్బులుండి షాప్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారా, అంటే పెట్టుబడి పెట్టి మెయింటైన్ చేయడానికి షాప్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారా, లేక మీకు వర్క్ వచ్చి వర్కర్ వచ్చినా రాకపోయినా నేను మెయింటైన్ చేయగలను అనే ఆలోచనతోటి మీరు స్టార్ట్ చేస్తున్నారని చూసుకోండి. కొంతమంది పెట్టుబడి మాత్రమే పెట్టి మెయింటైన్ చేద్దామని స్టార్ట్ అవుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఫేస్ చేసేటువంటి ప్రాబ్లమ్స్ వేరుగా ఉంటాయి. వర్క్ వచ్చినా కూడా మనం ఒక్కొక్క సిచ్యువేషన్లో వర్కర్ రాకపోతే మనం పడే పాట్లు వేరు. కాబట్టి మీకు కాస్త వర్క్ వచ్చుంటే మీరు షాప్ తీసుకోవడం ఓకే అనమాట. అంతేకాని ఎవరినో చూసేసి వాళ్ళు అన్ని లక్షల్లో బోటిక్ పెట్టారు, మనం ఎందుకు చేయలేము, మన దగ్గర మనీ ఉన్నాయని ఆలోచించారంటే అందరికీ ఒకేలా ఉండదండి లైఫు. అంటే పెట్టిన ప్రతి ఒక్కరూ క్లిక్ అవుతారని చెప్పలేము. ఎక్కడో ఒకరికి లక్ ఉంటుంది, వాళ్ళు ఓన్లీ మెయింటెనెన్స్లో ఉన్నా కూడా రన్ చేయగలిగే వాళ్ళు. అదే బేస్ చేసుకొని షాపు స్టార్ట్ చేయడం కరెక్ట్ కాదు నాకు తెలిసినటువంటి ఉద్దేశము. మీరు కాస్త కూస్తో మీకు వర్క్ వచ్చుండి చేయగలం అనుకుంటే తప్పకుండా అడుగు వేయండి. ఆల్ the best shop పెట్టే వాళ్ళకి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.